హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. కొంచెం గొంతు నొప్పి ఉంది, ఇంకా వేడి నీళ్ళు తాగుతున్నాను. ఈ డబ్బా నిన్న కొన్నాను హండ్రెడ్ రూపీస్, అంటే విప్పిన బట్టలు వేసుకుంటానికి బాగుంటుందని చెప్పేసి. ఇంకా మా పిల్లలైతే మార్నింగ్ లేవగానే వంట అయితే స్టార్ట్ చేస్తారు. అసలు నా వంటే కాలేదు, మా వాళ్ళకైతే వంట కూడా అయిపోతుంది చూడండి. ఇది వచ్చేసి మీషోలో బుక్ చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ మీతో షేర్ చేశాను, భలే ఉన్నాయండి. ఇవిలు మగపిల్లలైనా కూడా కుకింగ్ వీడియోస్ బాగా చూస్తారనమాట. అంటే పెద్దవాళ్ళు చేసే వంటలు కాదు, చిన్న అంటే చిన్న చిన్న గిన్నెలు పెట్టి వంటలు చేసి చూపిస్తారు. మీకు ఐడియా ఉందా కుకింగ్ వీడియోస్? సో అందులో చూసి చాలా ఇంట్రెస్ట్ పడుతుంటే నేనే కొన్నానమాట. వాటితోటి చక్కగా ఆడుకుంటారండి. గొంతు నొప్పి అన్నాను కదా, మిరియాలు పాలు తాగుదామని చెప్పేసి ఫస్ట్ వచ్చేసి పాలల్లో మిరియాలు వేసేసి దంచేసి మరగపెట్టి లాస్ట్లో వేసానండి బెల్లం. జస్ట్ లాస్ట్లోనే ఇంకొక వన్ మినిట్లో దింపుదామనగా అంతే, పాలు పగిలిపోయినాయి. పాలు కూడా మరీ పా నిన్నటివి కాదు, ఈ రోజు తెచ్చిన పాలే అయినా పగిలిపోయినాయి. ఏం చేస్తాం, ఇంకా వడగట్టేసి పక్కన అయితే పెట్టాను. మరి అలాగే తాగేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చిక్కటి పాలు మంచి ఏమంటే వెన్నున్న పాలు అనమాట. అందుకని ఇంకా తాగుదామని ఇంకా వడగడుతున్నాను. దేని దానికి అసలు వన్ మినిటేనండి, ఎక్కువ టైం కూడా నేను తీసుకోలేదు. నాకు అప్పటికే డౌటే, మనకి బెల్లానికి పాలకి సెట్ అవ్వదు నాకు అని. మరి ఎందుకు ఇరిగిపోయినాయో నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు, ఎండ వల్లేమో. చూసారు ఎలా ఇరిగిపోయినాయో? కొత్త పాలు, పైగా ఇప్పుడే కాచి చల్లార్చిన పాలు. బెల్లం కూడా మరీ ఎక్కువ వేయలేదు, ఎందుకంటే కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, పంచదార ఎందుకు అనిపించింది. మొత్తం కూడా పగిలిపోయినాయి పాలన్నీ కూడా. గ్లాసుడు పాలేస్తే ఇంకో పావంతు వచ్చింది అంతే. ఇంకా దోశల పిండి అయితే బయట నుండి తెప్పించానండి, పిల్లలకి దోశలు వేద్దామని. చట్నీ నిన్న నైటు యాక్చువల్గా ఇడ్లీ పిండి ఉంది, కానీ నిన్న నైట్ ఏం చేసామంటే ఎవరికి అంత యాక్టివ్గా లేదనమాట బాడీ అనేది. ఆయనకేమో హెడ్ఏక్ అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంకా నాకేమో గొంతు నొప్పి అని చెప్పేసి నేను కూడా అంత యాక్టివ్గా లేము. ఇంకా రైస్ తినడం ఎందుకని చెప్పేసి అట్లు వేసేసుకుని చట్నీ చేశాను, అల్లం చట్నీ. సో ఆ చట్నీ ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఉప్మాలు అవి చేస్తే పిల్లలు తినరండి ఎండాకాలం, వాటి నేనే తినాలి తప్ప పిల్లలు అస్సలు తినరు. సరే ఇంకెట్లన్నా బయటికి వెళ్తున్నారు కదా అని చెప్పేసి, అంటే రొయ్యలు తెచ్చుకుంటారంట, రొయ్యల కర్రీ. నిన్న ఈవినింగ్ చింత చిగురు తెచ్చుకున్నారండి. సో దాంతో చేస్తే బాగుంటుంది కదా టేస్ట్. నాకైతే చింత చిగురు రొయ్యల కాంబినేషన్ అయితే చాలా ఇష్టం అన్నమాట, వేరే వాళ్ళతో వేరే దాంతో కంపేర్ చేస్తే. ఇంకా దోశల పిండి అయితే కలిపేశాను. ఇడ్లీ పిండి కొంచెం కలిపితేనే కానీ క్రిస్పీగా రాదు కదా, కానీ ఈసారి బాగానే ఉందిలేండి, మరి అంత మెత్తగా ఏం రాలేదు. ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి పక్కన పెట్టాను. ఇంకా అంతలోపు ఆ రొయ్యలు కూడా క్లీన్ చేసాను, క్లీన్ చేసి కర్రీ చేశాను. సో రొయ్యల కర్రీ అయితే ఈరోజు చూపిస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ లేని వారు స్కిప్ చేసేయండి. ఇంకో ఒక టేబుల్ స్పూన్ అయితే వేసానండి ఉప్పు. ఉప్పు వేసేసి బాగా కలిపేశాను.
బాగా కలిపేసి ఇంకా హీట్ ప్యానం అయితే హీట్ చేసి పక్కన పెట్టుకున్నా, అంటే పక్కన సిమ్లో పెట్టుకుని ఉంచుకున్నాను. ఈ డ్రెస్ చాలామంది అడిగారు, ఎక్కడ తీసుకున్నావు అక్క, ఎక్కడ స్టిచ్ చేసుకున్నావా నువ్వే అని. అయితే స్టిచ్చింగ్ నేనే చేసుకున్నాను, కానీ క్లాత్ మాత్రం Anu A R fashion Instagram page నుంచి అయితే తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుంది, కానీ కొంచెం దాని తగ్గట్టే కాస్ట్ కూడా ఉంటుంది. అంటే బయటతో కంపేర్ చేస్తే కొంచెం క్వాలిటీని దాని తగ్గట్టు కాస్ట్ అనమాట. ఇప్పుడైతే గిన్నెలోకి తీసేసుకుని ఇదంతా క్లీన్ చేసుకుంటాను. అయితే నార్మల్ రోజులో తెచ్చుకుంటే కాస్ట్ ఎక్కువ ఉంటుందంటండి రొయ్యలు. సండే ఒకరోజే కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుందంట. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇవి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అనుకుంటా, అదే కేజీ ఫోర్ హండ్రెడ్ అంట. హాఫ్ కేజీ తీసుకొచ్చారు అంటే టూ హండ్రెడ్. ఎన్ని వచ్చినాయి చూడండి, మనిషికి ఒక మూడు నాలుగు అలా వస్తాయి. రెండు పూటలకి ఇదేనమాట. ఫస్ట్ వచ్చేసి ఉప్పు పసుపు వేసేసి బాగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి అప్పుడు స్టవ్ మీద పెట్టేసి దీంట్లో ఉన్న నీళ్ళన్నీ పోతే నీచు వాసన ఉండదు కదా, బాగా కడిగేసాను ఫస్ట్. వాళ్ళు వెనకాల బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అది తీసేశారు, కానీ ఫ్రంట్లో తీయలేదు, నేను తీసాను అనమాట. నా నారం నరం ఉంటుంది కదా అది, ఇది బాగా కలిపేసి నీచు వాసన రాకుండా ఉంటుంది. నిమ్మరసం కూడా వేసానండి. నిమ్మరసం కూడా వేసి బాగా కలిపేసి రెండు మూడు సార్లు కడిగేసాను అనమాట. ఇవొకటి చేపలు ఒకటి ఇలాగ నీచు వాసన రాకుండా కడిగితేనే తినగలుగుతాం, లేదంటే తినలేము. మొత్తం కలిపేసాను ఇదంతా కూడాని, వడగట్టేసాను. ఇంకో రెండు మూడు సార్లు కడుగుదామని చెప్పేసి తర్వాత స్టవ్ మీద పెట్టేశాను అనమాట. కడిగిన తర్వాత అందులో అంతా వాటర్ పోయేంత వరకు ఉడకబెట్టేశాను. మొత్తం కొంచెం చిన్న చిన్న బొద్దింకలు వచ్చినాయండి. ఎప్పటి నుంచి వచ్చినాయో తెలియదు కానీ నైట్ అయినా ట్వెల్వ్ ఓ క్లాక్కి బాగా వేడుంది కదా, మజ్జిగ తాగుదామని లెగిస్తే చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయని చెప్పేసి స్ప్రే కొట్టేశారనమాట. ఇంకా నేను లేచిన తర్వాత స్ప్రే స్మెల్ ఉంటుంది కదా, మళ్ళీ ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. స్టార్టింగ్లోనే కంట్రోల్ చేయకపోతే బొద్దింకల్ని చాలా టూ మచ్గా రెచ్చిపోతాయండి తర్వాత తర్వాత. మాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. అప్పట్లో మరి ఇల్లు తక్కువ ఉండి సామాన్లు ఎక్కువ కనిపించినాయి కదా, క్లీన్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఇల్లు కొంచెం స్పేసియస్ ఉంది కాబట్టి పర్లేదు. ఇక కడిగిన తర్వాత ఇందులో వేసేసి ఉడకపెట్టేస్తున్నాను. ఇంకా దోశలు కూడా వేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళిపోయినట్టున్నారు, అందుకనే సరిగ్గా వ్యూస్ కూడా రావట్లేదు. అందుకనే మనం ఎప్పుడు కూడా యూట్యూబ్ మీద నమ్ముకోకూడదండి. చాలామంది అంటూ ఉంటారు యూట్యూబ్ నేను కూడా స్టార్ట్ చేద్దామని ఉందక్క, ఏమైనా డబ్బులు వస్తాయని. అస్సలు నమ్ముకోకూడదండి. ఇదేంటంటే డైలీ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలంతే, వస్తే వస్తే లేకపోతే లేదు. అలా పెట్టుకోకుండా ఉన్నాం అనుకోండి కనీసం ఒక మూడు నెలలకైనా రాదు. లాస్ట్ మంత్ బాగున్నాయి వ్యూస్, ఎందుకంటే అప్పుడు నేను స్టిచ్చింగ్ చేయలేదు కదా, మొత్తం కూడా వ్లాగ్సే అనమాట. పొద్దునుంచి సాయంత్రం వరకు కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ అనుకోండి, దబదబ వంట చేసేటాలు, నేను మిషన్ ఎక్కేటాలు. దానివల్ల ఏంటంటే మీకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ కూడా మీ దగ్గర దొరకదనమాట, నా దగ్గర నుంచి రాదు మీకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే మీ బా బాధ్యత. వస్తే వస్తాయి, లేకపోతే లేదు డబ్బులు. దీనికన్నా జాబ్ ఒకటి చాలా బెస్ట్ అండి, యూట్యూబ్ కన్నా జాబ్ బెస్ట్. ఇంకో ఇంకోటి వచ్చేసి టైలరింగ్ బెస్ట్. టైలరింగ్ అంటారా, చక్కగా ఏదైనా పాత బట్టలు కుట్టుకున్నా కూడా డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసేసి పైన తొక్కని తీసేసాను. మనకి ఇన్ని ఉల్లిపాయలతోటి కట్ చేయాలంటే మన వల్ల కాదండి, కళ్ళు మండిపోతూ ఉంటాయి, చిన్న చిన్న ముక్కలు కూడా నాకు రావు. అందుకనే కట్టరు సేఫ్టీ కోసం కొనుక్కున్నాను. కావాలంటే లింక్ ఇస్తాను కింద, ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయండి, ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎక్కువ నేను ఎక్కువ ఉల్లిపాయలు ఎందుకు వేస్తున్నానంటే మనకి రొయ్యలు ఎక్కువ లేవు కదా, చింత చిగురు కూడా అంతంత మాత్రమే, ఒక మాదిరిగా ఉందిలేండి. ఎయిటీ రూపీస్ అంట చింత చిగురు. సో దీంట్లో వేసేసి చిన్న చిన్న ముక్కల కింద వేసుకోవాలండి, లేదంటే ఆ బ్లేడ్లు కానీ తాడు కానీ తెగిపోతుంది అనమాట. ఇది ప్లస్ పాయింట్ ఉంది, మైనస్ పాయింట్ కూడా ఉందండి, ఆ గుర్తుపెట్టుకోండి మీరు. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అప్పుడు దాంట్లో వేసుకుని తిప్పాలన్నమాట. ఇంకా ప్యానం హీట్ అయిపోయింది. ఒక గరిటె వేసామంటే ఒక దోశ వస్తుంది. రెండో వైపు తిప్పవాక్క అంటే తిప్పాల్సిన అవసరం లేదండి, మనం ఇలాగ స్ప్రెడ్ చేసేస్తే సరిపోతుంది. అంటే పైన అంతా కూడా స్మూత్గా ఇలాగ అట్లకాడతోటి అనాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసేస్తే క్రిస్పీగా మంచిగా వస్తాయి, మరీ ఎండిపోయినట్టు రాకుండా. ఇంకెంత సన్నగా కట్ చేసి చూపిస్తాను, మరీ చిన్నగా కట్ చేసినా కూడా అంత టేస్ట్ ఉండదండి. ఇదిగోండి ఇలా మీడియంగా కట్ చేసుకున్నాను. ఇంకా సన్నగానే వస్తాయి కానీ మరీ అంత చిన్నగా అయితే మెత్తగా అయిపోతుంది, అంత బాగోదేమో అనిపించింది నాకు కర్రీ. ఇంకా మిగతా ఇంకా మిగతావి కూడా కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత ఇంకొక రెండు ఉన్నాయి, రెండు కూడా ఇదే ఈక్వల్గా కట్ చేసుకుంటాను. ఇలాగే ఇన్ని పీసెస్ కింద కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలి. క్యారెట్ ఒకటి ఏదైనా సరే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి, లేదంటే తాడు తెగిపోతుంది, పాడైపోతుంది. కరెక్ట్గా లాక్డౌన్ రిలీజ్ అయిన తర్వాత కొన్నానండి. దగ్గర దగ్గర ఎంత అవుతుంది, ఈ six years five five years complete అయిపోయింది. అయినా సరే ఎంత బాగుంది చూసారా. మెయిన్ వచ్చేసి క్లీన్ చేసేసుకున్న తర్వాత తుడిచేసుకోవాలి. మీరు తుడుచుకోలేదనుకోండి తుప్పట్టేస్తుంది, తుప్పట్టేసి ఇంకా షార్ప్నెస్ ఉండదన్నమాట. చక్కగా నీట్గా తుడిచేసుకుని బట్టతోటి ఆరిపోయిన తర్వాత మీరు బాక్స్లో పెట్టేసుకోండి. ఏ వస్తువైనా సరే ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత లైఫ్ ఉంటుందండి. ఇంకా నేను దోశలు కూడా వేసేస్తున్నాను, పిల్లలు తినేస్తారు కదా. స్కూల్ లేకపోవటం వల్ల కొంచెం లేటుగా లేస్తున్నాం, పనులు కూడా లేటుగా అవుతున్నాయి, లేటుగా పడుకుంటున్నాం.
రాత్రి అయితే ఎంత హీట్ ఉందంటే అసలు చెప్పలేమండి బాబోయ్, అంత హీట్ ఉంది. కూలరు తీసేసాం బయటికి, తీసేసి వాటర్ వేసేసి పడుకుంటే కానీ మాకు నిద్ర పట్టలేదు. ఇదిగోండి ఇక్కడ కూడా రొయ్యలు అనేవి ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి. నేను దీంట్లో ఏం వేసాను అంటే ఆయిల్ వేసాను, పసుపు వేసాను, అంతే, కొంచెం ఉప్పు. ఇంక ఇప్పుడు కడాయి తీసేసుకున్నానండి, దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది నాన్ వెజ్లోకి, లేదంటే అస్సలు బాగోదు. దీంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ వేసేసి బాగా మగ్గపెట్టేశాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గబెట్టేసి ఇదిగోండి ఈ ముక్కల సైజ్ అయితే బాగానే సరిపోయిందండి. కొంచెం పసుపు ఉప్పు, ఉప్పు ముందు వేసాను, పసుపు తర్వాత వేసాను. ఉప్పు వేసేసి బాగా మగ్గపెట్టేశాను. మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఆ పాలైతే తాగేసానండి. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. రెండు పచ్చిమిరపకాయలు వేసాను. భలే కారం ఉన్నాయండి. లాస్ట్ టైం తెచ్చాను కదా, ఎన్ని పచ్చిమిరపకాయలు వేసినా సరే చప్పగా ఉండి, ఇదైతే ఒక్క పచ్చిమిరపకాయ వేసినా కూడా కారంగా ఉంది. ఇలాంటి పచ్చ కలర్ తెచ్చుకుంటే బెస్ట్ ఏమో అనిపించింది నాకైతేని. అందుకని రెండే రెండు వేసాను, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా, కారం ఖచ్చితంగా ఎక్కువే పడుతుంది. ఇది బాగా మగ్గిపోయినాయి కదా, పసుపు వేసేసి మగ్గపెట్టేసాను మళ్ళీ. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. కొంచెం టేస్ట్ చూసాను అనమాట, ఉప్పు అన్నీ సరిపోయినాయి అని. కారం అయితే ఎంత పడిందంటే నార్మల్గా రెండు టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది క్వాంటిటీ. చింత చిగురు వేసినందుకు ఇంకొక నాలుగు స్పూన్లు వేయాల్సి వచ్చింది తెలుసా. నేనే షాక్ అయ్యాను, ఇంత కారం ఏంటని. ఉల్లిపాయలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా అందుకుని. ఇంక ఇందులో ఒక రొయ్యలు కూడా వేసేసానండి. రొయ్యలు వేసేసి బాగా కలిపేశాను. సేమ్ కర్రీ ఎలా చేస్తామో అలాగే చేసేస్తాము, లాస్ట్లో చింత చిగురు వేస్తాం కదా. ఈ మనకి ఇది కూడా అంతే, మామిడికాయ అన్నా కూడా అంతే, మామిడికాయ కూడా సేమ్. మొత్తం కర్రీ అంతా ఉడికిపోయిన తర్వాత మనం వేసుకోవాలి. కారం రెండు రెండో మూడో వేసానండి. ఇది జస్ట్ ఈ కూరకు మాత్రం వచ్చినట్టు అయింది నాకైతేని. మళ్ళీ చింత చిగురు వేసిన తర్వాత ఇంకొక నాలుగు వేయాల్సి వచ్చింది, నాలుగు గరిటెలు.
ఇలా బాగా మగ్గబెట్టేసి కొంచెము ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసాను. అడుగంటేస్తుంది స్టీల్ కదా, అందుకనే ఎక్కువసేపు కలపాల్సి వస్తుంది. రెండు నిమిషాలు కళ్ళు మూసుకున్నా కూడా మాడిపోతుందండి. చూడ్డానికి ఇంత దలసరిగా ఉన్నా స్టీల్ గుణం స్టీల్కే ఉంటుందని నాకు బాగా అర్థమైంది. అసలు మా మాడిపోయిన కలర్ వచ్చేస్తుంది అనమాట. దగ్గరగా ఉంటేనే బెస్ట్. ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేసాను. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసాను. ఇలా బాగా టేస్ట్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. టిఫిన్స్ అయిపోయినాయండి, నేనే తినాలి. ఇదిగో వాయిస్ ఓవర్లు అవన్నీ ఇచ్చిన తర్వాత తిందామని. ఇవి ఇప్పుడు ఇవ్వకపోతే ఏమవుతుందంటే అలా పెండింగ్ ఉండిపోతుంది. పదకొండు అయితే కానీ నాకు పనులు అవ్వవు. కొంచెం ఉప్పు పట్టింది, ఉప్పు కూడా వేసేసాను. ఈ ఎడిటింగ్లు అవన్నీ చేసాక చాలా టైం పట్టేస్తుందండి, అంత ఈజీ కాదు. మనకి కొన్ని కొన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఏ వీడియో పెట్టినా ఏదో ఒక్కటి వంక పెడతా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే చేతకాని వాళ్ళండి, వాళ్ళంతా కూడాని చేతకాని వాళ్ళు చేసే పనులు అనమాట కామెంట్స్ అని. ఓపిక ఉండదు. ఒకసారి మెయిన్ వచ్చేసి తోటి యూట్యూబర్సే మనకి నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకేమో పెట్టే ఓపిక ఉండదు, కంటెంట్ ఉండదు. మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఏదైనా ఒక పని స్టార్ట్ చేసామనుకోండి, అది ఇంకా సక్సెసా ఫెయిల్ అనేది లాస్ట్ వరకు తే తేల్చుకునే వరకు చేస్తూనే ఉండాలి. నేను టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. మొన్న లాస్ట్ మంత్ ఒక రోజే ఫుల్ శాలరీ వచ్చింది. అంతకంటే ముందు అసలు రెండు వేలు మూడు వేలు. మరి ఈ నెల కూడా అంతే, ఎక్కువ అమౌంట్ కూడా రాదు. ఎందుకంటే మనం అంత వ్యూస్ కూడా లేవు కదా. ప్రతి వ్యూ ఒక టెన్ కే వస్తే ఖచ్చితంగా ఒక పదివేలనే వస్తుంది. కానీ మనకు వచ్చేదే టూ కే త్రీ కే అయితే దాని తగ్గట్టు డబ్బులు ఉంటాయన్నమాట. అయినా సరే ఓపికతో ఎందుకు చేసుకుంటున్నామంటే ఇంకా మనం సక్సెస్ అవ్వాలి అంటే ఓపిక ఉండాలి ఖచ్చితంగా. సో కొంచెం వాటర్ అయితే వేసాను, ఇదంతా ఉడకాలి కదా. సగం ఉడికిన తర్వాత అప్పుడు చింత చిగురు అయితే చేస్తాను. ఇదిగో తెచ్చారు ఎనభై రూపాయలు అంటే ఇది. యాక్చువల్గా అయితే ఇది మన మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రీగానే వస్తుందండి. అంటే చెట్లు ఉంటాయి, మనకి రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు పక్కనే చెట్లు ఉంటాయి. ఆ చెట్ల దగ్గర మనం తెంపుకోవాలి, కానీ చాలా పైకి ఉంటుందండి. అదే పెద్ద ప్రాసెస్ అనమాట. అంటే ఇప్పుడు ఎనభై రూపాయలు పావు కిలో అంటే చూడండి కేజీ ఎంత అయిందో. ఈజీగా జీడిపప్పు వచ్చేస్తుంది అనమాట. కానీ సీజనల్ ఫుడ్ తినాలి కాబట్టి మనం ఖచ్చితంగా ఒకసారైనా తినాలి. ఇలాగా మనం రఫ్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది ఉంటుందంట. డైరెక్ట్గా వేసేస్తే అస్సలు బాగోదంట.
ఇదిగోండి ఇలాగ నలిపేసి, ఇది పర్లేదు బాగానే ఉందండి. కొన్ని ఏముంటాయంటే చిన్న చిన్నగా కట్టపుల్లలాగా వచ్చేస్తాయి అన్నమాట, అంటే కాడలు. కానీ దీనికి అలా ఎక్కువ లేవు, జస్ట్ అక్కడక్కడ ఒకటి ఒకటి ఉంది అంతే. బాగా నలిపేశాను. యాక్చువల్గా ఈరోజు కూడా ఏమీ లేకపోతే, అంటే రొయ్యలు తీసుకురాకపోతే ఇలాగా రఫ్ చేసేసి ఎండలో పెడదాం అనుకున్నాను, కానీ తెచ్చారులేండి, మళ్ళీ పాడైపోతాయి కదా ఇలాగా చేత్తో అని. ఎంత ఇప్పుడు ఇది మటన్తో ఈక్వల్ అనమాట, మటన్ జీడిపప్పుతో ఈక్వల్ అయిపోయింది కాస్ట్. ఇదిగోండి ఇంకా కొంచెం రఫ్ చేస్తే బాగుంటుంది. కలిపేశాను. ఇప్పుడు సగం ఉడికిపోయింది, దాంట్లో వేసేస్తాను ఇంకా. ఇదిగోండి సగం ఉడికిపోయింది. ఇలా మొత్తం అయితే నేను వాటర్ ఎక్కువైపోయినాయేమో అనుకున్నానండి, కానీ ఇవి వేసిన తర్వాత సరిపోయింది. సగం ఉడకాలి కదా మరి దీంట్లో కూడా. ఇప్పటికే కొంచెం గొంతు నొప్పి ఉంది. మన స్టిచ్చింగ్ ఛానల్కి వీడియోస్ ఖచ్చితంగా పెట్టాలండి, లేదంటే పాపం మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకనే నిన్న నుంచి వేడి నీళ్ళు తాగుతూ ఉన్నాను. మూడు రోజుకి మూడు సార్లు తాగుతున్నాను, కొంచెం బాగా గొంతు తట్టుకునే అంతగా. కలిపేశాను. అసలు ఆ ఉప్పు కానీ కారం కానీ ఒక మూలకు కూడా రాలేదండి, అంతలాగా లాగేసింది అనమాట. నాలుగు టేబుల్ స్పూన్ కారం వేసాను, మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను, అప్పుడు కొంచెం బాగుంది. రెండు వేసాను కదా, సరిపోలేదు, మళ్ళీ ఇంకొక రెండు వేయాల్సి వచ్చింది. ఇది బాగా కలిపేసి ఇంకా మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టేశానండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. రెండు పూటలకు వచ్చేస్తుంది మాకు. సో ఇంక ఈ పనులు అయ్యేసరికి ఇంకా పిల్లలకి స్నానాలు చేయించాలి కదా, పిల్లలకి స్నానాలు చేయించేసి టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మళ్ళీ సరిపోలేదు కారం, మళ్ళీ వేశాను. మళ్ళీ కారం వేసి ఇంకంతా వంపేశాను. అయినా సరిపోలేదు తెలుసా. మళ్ళీ ఫ్రిడ్జ్లో కారం ఉంది, అది తీసి రెండు టేబుల్ స్పూన్ ఒకటి వేసాను, ఒక టేబుల్ స్పూన్ వేసాను అంతే. అంత అంటే పులుపకి అంత లాక్కుందనమాట. ఇదంతా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి అంతే. ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఆ నూనె అంతా బయటకు వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సరిపోయినట్టే మోస్ట్లీ. ఒక్క టేబుల్ స్పూన్ పట్టింది అంతే కారం. ఇంకా మూత మూత పెట్టేసి సిమ్లో పెట్టేశాను. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించడాలు అవన్నీ ఉన్నాయండి పనులు. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారా ఎంత చక్కగా ఉందో, సరిపోయింది ఇంకా. సో ఇదండి ఈరోజు వీడియో. మా ఇంట్లో స్పెషల్ అయితే ఇది. మా మేము ఓన్లీ మండే సాటర్డే మాత్రమే నాన్ వెజ్ తినము, మిగతా రోజులంతా తింటాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఎండాకాలం కదా, అవి కూరగాయలు కూడా బాగోట్లేదు టేస్ట్ అనేవి, అందులో నీళ్ళు లేక అంటే మనకి ఎండిపోయినట్టు అలా ఉంటున్నాయి అనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇలా పుల్ల పుల్లగా తింటూ ఉంటాం అనమాట సమ్మర్ వస్తే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.